Kadapa జిల్లా Proddutur లో దారుణం చోటు చేసుకుంది. కన్న తల్లిని అతి కర్కశంగా కడతీర్చాడు కసాయి కొడుకు. అడిగిన డబ్బులు ఇవ్వలేదని హైదరాబాద్ నుంచి ప్రొద్దుటూరు వెళ్ళి మరి తల్లితో గొడవపడి తల్లిని కూరగాయల కత్తితో నిజంగా కర్కశంగా హత్య చేసినటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది. పూర్తి వివరాలు మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. కూరగాయల కత్తితో తల్లి గొంతు కోసి ఆపై టీవీ చూస్తూ రాక్షసానందాన్ని పొందాడు ఒక కసాయి కొడుకు. వైఎస్ఆర్ Kadapa జిల్లా Proddutur లో దారుణం చోటు చేసుకుంది. కన్న తల్లినే కుమారుడు గొంతు కోసి దారుణంగా హత్య చేశాడు. తల్లి ప్రాణం తీసిన అనంతరం ఎలాంటి బాధ బెరుకు లేకుండా ఇంట్లోనే కూర్చొని టీవీ చూస్తూ రాక్షసానందం పొందాడు ఆ కసాయి. Proddutur లోని శ్రీరామ్ నగర్లో జరిగినటువంటి ఈ ఘటన కలకలం సృష్టిస్తూ ఉంది. పోలీసులు తెలిపినటువంటి వివరాల ప్రకారంగా ఉప్పలూరి లక్ష్మీదేవి, విజయభాస్కర్ రెడ్డి దంపతులు శ్రీరామ్ నగర్లో నివాసం ఉంటూ ఉన్నారు. వారికి యశ్వంత్ కుమార్ రెడ్డి అనేటువంటి కుమారుడు ఉన్నారు. లక్ష్మీదేవి ఈశ్వర్ నగర్లో ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ ఉన్నారు. యశ్వంత్ మూడేళ్ల క్రితం చెన్నైలో బీటెక్ పూర్తి చేసుకుని అనంతరం ఉద్యోగాన్వేషణ కోసం హైదరాబాద్ వచ్చాడు. ఖర్చుల కోసం తల్లి ప్రతి నెల అతనికి డబ్బులు పంపించేది. ఇటీవల తల్లికి ఫోన్ చేసి యశ్వంత్ మూడు వేలు అడిగితే తల్లి పంపించడం జరిగింది. మరోసారి ఫోన్ చేసి పదివేలు కావాలంటూ కూడా యశ్వంత్ కుమార్ రెడ్డి తన తల్లి అయినటువంటి లక్ష్మీదేవి గారిని అడగడం జరిగింది. అయితే తాను మాత్రం డబ్బులు ఇవ్వను అంటూ చెప్పడంతో, డబ్బులు ఇవ్వకపోవడంతో తల్లిపై కోపం పెంచుకున్నటువంటి యశ్వంత్ కుటుంబ సభ్యులకు చెప్పకుండా ఆదివారం ఉదయం హైదరాబాద్ నుంచి Proddutur లోని ఇంటికి చేరుకున్నారు. వచ్చి రాగానే తల్లితో గొడవకి దిగి తల్లి మీద దాడి చేశాడు. ఆమె గట్టిగా అరవడంతో ఆ కేకలు విని బెడ్రూమ్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి భర్త అలాగే యశ్వంత్ తండ్రి విజయభాస్కర్ రెడ్డి ఆయన బయటకు వచ్చేటువంటి ప్రయత్నం చేయగా ఆయన్ను లోపలికి నెట్టేసి ఆ గదికి గడియ పెట్టేశాడు. ఆ తర్వాత కూరగాయల కత్తితో తల్లి గొంతు కోచాడు. రక్తపు మడుగులో కొట్టుమిట్టాడుతున్నటువంటి లక్ష్మీదేవిని ఈడ్చుకుంటూ వచ్చి బయటపడేశాడు. ఆపై తలుపులు వేసుకొని ఇంట్లో దర్జాగా టీవీ చూస్తూ రాక్షసానందాన్ని పొందాడు. సమాచారం అందుకున్నటువంటి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని నిజంగా పరిశీలించారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. పోస్ట్ మార్టం కోసం లక్ష్మీదేవి మృతదేహాన్ని అయితే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సో ఈ ఫోటోలో కనపడుతున్న వ్యక్తే యశ్వంత్ కుమార్ రెడ్డి, ఈవిడ లక్ష్మీదేవి. ఈవిడ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ ఉన్నారు. అతను బీటెక్ కంప్లీట్ చేసి చెన్నైలో ఇప్పుడు ఉద్యోగాన్వేషణ కోసం హైదరాబాద్ సిటీకి వచ్చారు. హైదరాబాద్ సిటీలో అతను ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే అతని ఖర్చుల కోసం తన తల్లిని ఎన్నో సందర్భాల్లో డబ్బులు అడుగుతూ వచ్చారు. రీసెంట్గా కూడా లక్ష్మీదేవి గారిని యశ్వంత్ మూడు వేల రూపాయలు నాకు కొట్టమని అడిగినటువంటి నేపథ్యంలో లక్ష్మీదేవి ఆ మూడు వేల రూపాయలని కూడా తనకి పంపించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ రెండు రోజులకే యశ్వంత్ పదివేల రూపాయలు అడగగా తల్లి ఇవ్వనని చెప్పడంతో తల్లి మీద కోపం పెంచుకున్నాడు, పగ పెంచుకున్నాడు. ఆ నేపథ్యంలోనే ఈరోజు తల్లిదండ్రులకు కూడా చెప్పకుండా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళగానే తల్లితో గొడవకి దిగాడు. ఆ తర్వాత తల్లి మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేశాడు. తల్లి అరవడంతో, తల్లి ప్రతిఘటించడంతో అక్కడ బెడ్రూమ్లో ఉన్నటువంటి యశ్వంత్ తండ్రి అతను బయటకు వచ్చి ఆపేటువంటి ప్రయత్నం చేయగా అతన్ని లోపలికి నెట్టేసి ఆ గది గడి పెట్టేశాడు. ఆ తర్వాత కూరగాయల కత్తితో అతి కర్కశంగా, క్రూరత్వంగా కన్న తల్లినే గొంతు కోసి కడతీర్చినటువంటి ఘటన ఇది. నిజంగా పోలీసులు కూడా ఆ ఘటన తర్వాత చూసిన తర్వాత విస్తుపోయారు. ఎందుకంటే తల్లి మృతదేహాన్ని, అంటే రక్తం ఓడిపోతున్న తల్లిని పట్టించుకోకుండా టీవీ చూస్తూ కూర్చున్నాడు. తల్లి మృతదేహాన్ని బయట విసిరేసి ఆ ఇంటి గడియ పెట్టి అతను టీవీ చూస్తున్నాడు. అంటే నిజంగా ఎంతటి రాక్షసానందాన్ని అతను పొందాడనేది ఈ ఘటన ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఆ ఘటనలో ఏం జరిగిందనేది అయితే పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని విచారణ చేస్తూ ఉన్నారు. ఇటువంటి వారిని మాత్రం అసలు వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదంటూ కూడా, వదిలిపెట్టకూడదు అంటూ కూడా నెటిజన్లు అయితే పెద్ద ఎత్తున కమెంట్ చేస్తూ ఉన్నారు.